మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
Shri గణేశాయ నమః, శ్రీ జగన్మాతాయ నమః. మన ఛానల్కి స్వాగతం. మేషరాశి వాళ్లకు జనవరి ఒకటవ తేదీన జరగబోయే రాశి ఫలితాలను గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి ప్రతి పనులు కూడా సమయానికే పూర్తి చేయగలుగుతారు. మీ సన్నిహితులు గాని స్నేహితులు గాని వాటికి సహకరించే అవకాశం కనిపిస్తుంది. బంధువుల నుండి మీకు ఒక ఉపకారం జరిగేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఉద్యోగపరంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనేది మీరు అనుకున్నట్లుగా మెరుగుపడే సూచనలున్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఆస్తి వ్యవహారాలలో కొత్త ఒప్పందాలను కూడా మీరు కుదుర్చుకుంటారు. ఆస్తిపరమైన వ్యవహారాలు మీకు అనుకూలిస్తాయి. కోర్టు పరమైనటువంటి విషయాలను కూడా మీకు అనుకూలంగా తీర్పు వచ్చే సూచన ఉంది. మేషరాశి వ్యక్తులు అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మీ పేరు మీద పరమేశ్వరుని ఆలయంలో అర్చన చేయించండి, మీకు శుభం చేకూరుతుంది. విద్యార్థులకు అనుకూలమైన కాలం నడుస్తోంది. చదువుల్లో ముందుంటారు. త్వరలో సక్సెస్ వస్తుంది. కెరియర్ పరంగా అనుకూలంగా కనిపిస్తుంది. గొప్ప భవిష్యత్తుని పొందుతారు. అనుకున్నట్లుగా పరిస్థితులు అనేవి మారుతాయి. ఎవరేం చెప్పినా కూడా మీరు పట్టించుకోకూడదు. మంచి అయితేనే తీసుకోండి. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మాటలతో సమాధానం ఇవ్వటం మంచిది కాదు. మీ సక్సెస్తోనే దెబ్బ కొట్టాలి. వ్యాపారులకు ఈరోజు అనుకున్న పనులు సమయానికే పూర్తవుతాయి. ఆదాయం అనుకున్నట్లుగా ఉంటుంది. కొన్ని పనులకు అడ్డంకులు ఎదురవుతాయి. నిరాశ చెందవద్దు. రేపటి రోజున మీరు విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. దైవ బలం మీకు కనిపిస్తుంది. అందుకే ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుంది. రేపటి రోజున ఉద్యోగులకు శుభ ఫలితాలు ఉంటాయి. పనులలో స్పష్టత అనేది వస్తుంది. తగిన గుర్తింపు కోసం ప్రయత్నిస్తే చక్కటి ఫలితాన్ని పొందుతారు. తోటివారి సహాయ సహకారాలనేవి మీకు అందుతాయి. ప్రయత్న బలాన్ని బట్టి విజయం అనేది పొందుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితం అనేది కొనసాగుతుంది. మీరు ప్రారంభించిన పనులు సమయానికే పూర్తవుతాయి. ఏకాగ్రతతో కృషిని కొనసాగించండి. సంకల్పం సిద్ధిస్తుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.